ఇంతసేపు మనం చర్చించిన టాపిక్ దాదాపు అందరికీ వర్తించేది. అలాంటి పాసిబిలిటీ ఉంటే హ్యూమన్ మైండ్ కొంచెం బాగుంటుంది అనేది. అదేమిటి, మనం ఏదైనా చెప్తే నో అనకుండా చేసేవాళ్ళు ఉన్నప్పుడు మేబీ అది ఈగోయిస్టిక్ అయి ఉండొచ్చు, కానీ ఒక తృప్తి ఉంటుంది మనిషికి. ఇప్పుడు ఆఫీస్లో నీ మాట చెల్లిదంతా ఇంట్లో చెల్లదు, అందుకే ఆఫీస్ బాగుంటుంది. Though it is not your reality, కానీ ఆఫీస్ బాగుంటుంది. ఈ పెయింటింగ్ తీసి అక్కడ పెట్టండి అని చెప్తాడు అంతే. సో రేపటికల్లా అక్కడ పెట్టుంటారు తప్ప ఎందుకు పెట్టాలి, వాడు నువ్వు సీఈఓ అయినంత మాత్రాన మేము చేయాలన్నా అని అట్లా ఎవరు అన్నారు. సో ఎక్కడైతే నీ యొక్క మాటకి రిబ్యూటల్ రాదో అక్కడ నీకు నెక్స్ట్ పనిలోకి వెళ్ళిపోతుంది నీ బ్రెయిన్. ఎక్కడైతే నీ ప్రతి మాటకి కౌంటర్ వస్తుందో అక్కడ పని జరగదు. కౌంటర్కి రివర్స్ కౌంటర్ వస్తుంది, కౌంటర్కి ఇంకో మాట వస్తుంది, దానికి ఇంకో మాట వస్తుంది, పని జరగదు. అందుకే కుటుంబంలో ఒకవేళ ఎక్కువ రోజులు కలిసి ఉన్నవాడు క్రియేటివ్గా ఉన్న దాఖలా లేదు. సో క్రియేటివ్ పీపుల్ అంతా కుటుంబాన్ని వదిలేసిపోయారు. ఎందుకు? నువ్వు చెప్పే ఏ విషయాన్ని వాళ్ళు సరిగ్గా రిసీవ్ చేసుకోవట్లేదు. దానికి ఏకైక కారణం ఏంది? అతి చనువు. ఈ వ్యక్తి మాకు తెలుసు. నేను ఎక్కడో విన్నా, స్టీవెన్ స్పీల్బర్గ్కి మన ఆస్కార్ వచ్చిందంట. నెక్స్ట్ డే మార్నింగ్ మీడియా అంతా వచ్చేసింది, జురాసిక్ పార్క్ అనుకుంటా. సో వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మతోనే కలిసి ఉంటాడు. వాళ్ళ అమ్మ పొద్దున్న తలుపు తీయగానే మీడియా అంతా ఉంది. వాళ్ళ అమ్మ ఆబ్వియస్గా అడిగింది, ఏంది, ఎందుకు వచ్చారు అంటే, తెలీదా మీ అబ్బాయికి ఆస్కార్ వచ్చింది, ఎంత గొప్పవాడంటే వాడు బొంద, ముందు వాడు రూమ్ చక్క పెట్టుకోమని అన్నదంట. ఇప్పుడు ఆ విషయాన్ని స్టీవెన్ స్పీల్బర్గ్ సీరియస్ తీసుకుంటే అతను క్రియేటివ్గా ఉండలేడు. ప్రాబబ్లీ అలాంటి వాళ్ళు ఒకరో ఇద్దరు మనం ఎంత మంచిగా చేసినా క్రిటిసైజ్ చేసేవాళ్ళు ఉంటే దాన్ని ఆస్వాదించగలిగితే అదొక మంచి కౌంటర్ బ్యాలెన్స్ అవుతుంది లైఫ్లో, టు సెలబ్రేట్. అంటే ఇన్ అండ్ యాంగ్ అంటారు. నీ అన్ని మాటలు అంగీకరించే ఒక వ్యవస్థ ఉంది, నీ మాటను అస్సలు పట్టించుకుని ఇంకొక వ్యవస్థ ఉంది, దాని మధ్య నువ్వు ఆస్వాదిస్తున్నావు. You are not being serious about it. మన పిల్లలు కావచ్చు, వైఫ్ కావచ్చు, మదర్ కావచ్చు. అందుకే ఓల్డ్ సామెత ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే. ఇది చాలా దారుణం ఇది. అంటే నువ్వు ఏమన్నా చెయ్యి, నేను మాత్రం నేను పెద్ద పట్టించుకోను, నువ్వు అన్నదాన్ని నేను కేర్ చేయను. ఇట్లాంటి వాళ్ళు ఉన్నప్పుడు నీలో ఉన్న మనిషి సజీవంగా ఉంటాడు.
ఇప్పుడు ఒక అమితాబ్ బచ్చన్ కావచ్చు, ప్రపంచంలో ఉన్న గ్రేటెస్ట్ సెలబ్రిటీస్ కావచ్చు, అచీవర్స్ కావచ్చు, సైంటిస్టులు కావచ్చు, వాళ్ళ మాట ఎక్కడైనా చెల్లుతుంది. కానీ ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి రెస్పెక్ట్ ఉంది, ఫ్లవర్ బొకేస్ ఉన్నాయి, సన్మానం ఉంది. They don't enjoy that. A friend ఉంటాడో ఎవడో ఒకడు, వాడు అస్సలు కేర్ చేయడు నీ సక్సెస్ని, నీకున్న అవార్డ్స్ని, ఏటిని పట్టించుకోడు. వాడు నిన్ను ఫస్ట్ డే చూసినట్టు నార్మల్గా చూస్తాడు. అక్కడ నీ ఈగో అనేది న్యూట్రల్ అవుతుంది, అది నిన్ను మనిషిగా ఉంచుతుంది అన్నట్టు. సో అన్ని చోట్ల నీ మాటకి వాల్యూ దొరుకుతుంది. నువ్వు మంచి విషయం చెప్పినా బక్వాస్ చెప్పినా కూడా జస్ట్ వాళ్ళు ఎస్ ఎస్ అంటూ పోతున్నారు అనుకో, you become Hitler. Hitler అంటే ఏంది? చివరి కుటుంబ సభ్యులు కూడా నో చెప్పడానికి వీలు లేని ఒక నియంతగా మారిపోయిండు. ఇక్కడ కుటుంబ సభ్యులు అంటే మన ఇంట్లో ఉన్న వాళ్ళని కాదు, he may be a friend, he may be a neighbour. కానీ ఎవరో ఒకరు మనం చెప్పిన దాన్ని అస్సలు ఖాతరు చేయకుండా నీకున్న, నువ్వు ఏ ఈగోనైతే క్యారీ చేసుకుని వస్తున్నావో ఆ ఈగోని నల్లను వాయిడ్ చేసే ఒక కౌంటర్ రియాలిటీ నీ లైఫ్లో ఉంటే జీవితం చాలా బాగుంటుంది. అట్లా ఆధ్యాత్మికవేత్తలకు ఉన్నారు. ప్రపంచంలో అందరి కాళ్ళ మీద పడే ఒకనొక గురువుని ఒక వ్యక్తి అస్సలు పట్టించుకోదు, ఏకాంతంలో ఉతికారేస్తారు. సో వాళ్ళ దగ్గర వీళ్ళు చిన్నపిల్లలాగా అవునులే, అవును తెలియక చెప్పానులే, ఇట్లా ఇట్లా అని వాళ్ళు ఆస్వాదిస్తారు. They don't take them seriously. కానీ వాళ్ళలో ఉన్న ఏమంటారు కదా, నువ్వు ఎంత ఆకాశానికి ఎగిరినా నువ్వు నేల మీద నుంచి వచ్చావని మర్చిపోవద్దు. నీ రూట్స్ సినిమాల్లో కూడా కథలు అవి. ఎవడైతే చాలా ఎదిగి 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 వాళ్ళు ఫైనల్ వాడు రియలైజ్ అవుతాడు, I don't have to forget my roots. So అందుకని ఈ ప్రపంచంలో నీ ఒక హోదా అనేది క్రియేట్ అవుతుంది ఎవరికైనా. ఆ హోదా వల్ల ఆ హోదాలో ఉన్న వ్యక్తి చెప్పే మాటకి ఒక శాంక్టిటీ, ఒక పవరు, ఒక అథారిటీ ఉంటుంది. అందుకని దాని కింద ఉన్న వాళ్ళంతా దాన్ని ఒబే చేస్తారు, whether it is right or wrong. CEO said so. ఇప్పుడు రీసెంట్గా ముఖేష్ అంబానీ కొడుకు వంతారా అని ఒక ప్రాజెక్ట్ లాంచ్ చేసిండు. అతను ఒక స్పీచ్ ఇచ్చాడు. నిజానికి ఆ స్పీచ్ ఒక కామన్ మ్యాన్ ఇస్తే ఎవడు పట్టించుకోడు. ముఖేష్ అంబానీ కొడుకు ఇచ్చాడు. ఏమన్నాడు? This is not business. అంటే ఒక 600 ఎకరాల్లో ఒక ఎనిమల్ శాంక్చురీ ఎస్టాబ్లిష్ చేశాడు. ఇన్ పర్టికులర్ ఎలిఫెంట్స్ని ఎలిఫెంట్స్ కేర్ తీసుకునే ఒక వ్యవస్థ ఎస్టాబ్లిష్ చేశాడు. అది ప్రపంచంలోనే మొదటిది, అతిపెద్దది. అంటే దాదాపు 200-300 ఎలిఫెంట్స్ని రెస్క్యూ చేశారు. వాటికి 600 ఎకరాల ప్లేస్ ఇచ్చాడు.
సో ఎలిఫెంట్స్కి స్నానాలు చేసే గది ఉంది, ఎలిఫెంట్స్కి హాస్పిటల్ ఉంది, ఎలిఫెంట్స్కి సర్జరీ రూమ్ ఉంది, ఎలిఫెంట్స్కి పెట్టే ఆక్సిజన్ సిలిండర్స్ ఉన్నాయి. అంటే ఒక మనిషికి ఏమేమి ఉన్నాయో ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్లో జంతువుకు లేవుగా, జంతువు నోరు తెరిచి అడగదు. సో అందుకని ఈ అంబానీ కొడుకు అది క్రియేట్ చేశాడు. క్రియేట్ చేసి ఏమన్నాడు, this is not my business but this is my passion. ఇంకొక మాట కూడా అన్నాడు, సో మిగతావన్నీ నేను బిజినెస్ పరంగా చేయొచ్చు, ఇది నా ప్యాషన్గా చేస్తున్నాను, నాకు త్వరలో పెళ్ళి ఉంది, ఇది పెళ్ళి ఉంది కాబట్టి ఏదో ఒకటి ప్రాజెక్ట్ అనౌన్స్ చేయాలని కాదు, దాదాపు కపుల్ ఆఫ్ ఇయర్స్ నుంచి I have been working. So ఎక్కడో ఒక చోట నీకు ఈగో, నీకు ఒక ఐడెంటిటీ, నీకు హోదా ఇచ్చేది రిలయన్స్ ఇండస్ట్రీలో ఒక చైర్మన్ హోదా ఉంది. కానీ అది నువ్వు ఎక్కువసేపు ఎంజాయ్ చేయలేవు. ఇప్పుడు నీకు కనిపించిన ప్రతి మనిషి నువ్వు చెప్పింది ఒప్పుకొని, కనిపించిన ప్రతి మనిషి నీ కాళ్ళు మొక్కితే నీకు బోర్ వస్తుంది. ఇప్పుడు ఈ సెలబ్రిటీస్ ఇట్లాంటి ఒక వ్యాక్యూమ్ని ఎక్స్పీరియన్స్ చేస్తారు. వాళ్ళు బయటికి రాగానే అందరూ చేతులు ఊపుతారు, షేక్ హ్యాండ్స్ ఇస్తారు. అతను తప్పు చెప్పేవాడు ఒక్కడు లేడు. అతను కూడా సెర్చ్ చేస్తాడు, నన్ను క్రిటిసైజ్ చేసేవాడు ఎవడుందంటే బాగుండు, నా యాక్టింగ్ లోపాలు ఎవరన్నా ఎత్తి చూపితే బాగుండు, నా బిహేవియర్ ప్యాటర్న్లో ఎక్కడన్నా తప్పులు ఎత్తి చూపితే బాగుండు. అట్లాంటి వాళ్ళు ఒక్కరు ఉండరు. సో ఫైనల్గా అట్లాంటి వాళ్ళు ఇంట్లో ఉంటారు అన్నట్టు. So megastar, probably megastar for everyone, but not for Surekha madam. అక్కడ చెల్లకపోవచ్చు నీ మాట. నువ్వు ఎంతకన్నా యాక్టింగ్ చెయ్యి, బయట నువ్వు అప్పుడే ఒక పద్మశ్రీను పద్మవిభూషణ్ తీసుకొని రా, ఇంటికి రాగానే చెప్పులు ఆడ ఫస్ట్ పెట్టు అనొచ్చు. నువ్వు బయట మెగాస్టార్ కావచ్చు, ఈడ కాదు. నువ్వు మొన్న బాత్రూంలో ట్యాప్ ఓపెన్ చేసి వచ్చినావు, మొత్తం నీళ్ళని వీకినాయి అంటే నిన్ను ఏదో విధంగా కార్నర్ చేసే ఒక ఆర్గ్యుమెంట్ ఇంట్లో ఎప్పుడు ఉంటుంది. నేనేమంటా, హ్యూమన్కి మాత్రమే ఉన్న ఒక డిస్గైజ్ ఇన్ బ్లెస్సింగ్ అంట. అది బ్లెస్సింగ్ కాదు నిజానికి. నిన్ను ఎవరు ఇంటర్ఫియర్ కాదు చేయకూడదు. నువ్వు ఏకాంతంలో ఒక రూమ్లో ఉన్నావు అనుకో, ట్యాబ్ ఓపెన్ చేసినా ఏం కాదు, చెప్పులు ఎక్కడ వదిలేసినా చెప్పుల మీద పడుకునే ఏమి కాదు, ఉతికిన బట్టలు వేసుకునే ఏం కాదు, మాసిన బట్టలు వేసుకునే ఏం కాదు, ఇది క్లియర్. కానీ నీతో ఒక వ్యక్తి ఉన్నప్పుడు ఆ వ్యక్తి నిన్ను 360 డిగ్రీస్ నెక్కెడ్గా తుమ్మినప్పుడు, దగ్గినప్పుడు, జ్వరంలో ఉన్నప్పుడు, నీ కోపం వచ్చినప్పుడు, అన్ని సందర్భాల్లో చూడటం వల్ల నీ యొక్క సంపూర్ణ అవగాహన వాళ్ళకు వచ్చింది. వాళ్ళ గురించి వాళ్ళకి రాకపోవచ్చు, ఎదుటి వ్యక్తి గురించి వస్తుంది ఖచ్చితంగా. అట్లాగే ఈ వ్యక్తి గురించి తనకు వస్తుంది. అందుకే మనం ఎప్పుడు టూ మైండ్స్ కలిసినప్పుడు నువ్వు ఇట్లా చేయలే, నువ్వు ఇట్లా చేయలే, నువ్వు ఇట్లా చేయలే అని వీడంటాడు, నువ్వు ఇట్లా చేయలే, నువ్వు ఇట్లా చేయలే, నువ్వు ఇట్లా చేయలే ఈమంటది. ఇద్దరు కాసేపు అరుచుకుని నోరు నొప్పి పెట్టిన తర్వాత మళ్ళీ రిలాక్స్ అయిపోతారు. మళ్ళీ 1 మంత్కు 2 మంత్స్కు మళ్ళీ గొడవ వేసుకుంటారు. అట్లా కాకుండా నేను ఇట్లా చేశాను, నేను ఇట్లా చేశాను, ఇట్లా తప్పు అనిపిస్తుంది అని ఎవడన్నాడు అంటే యాంగిల్ లేదు, అంటే మనిషికి నచ్చదు. He doesn't want to correct himself. So limited point ఏంది, ఒక ఆఫీస్లో నీ మాట చెల్లినట్టు, ఇంకెక్కడ చెల్లదు. సో అందుకే ప్రతి మనిషి ప్రపంచంలో అందరూ నీకు సలహాలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, ప్రపంచంలో అందరూ నిన్ను కరెక్ట్ చేసేవాళ్ళు ఉన్నారు. Very frustrating. నువ్వు బయటకు వెళ్ళగానే కొంచెం చీర చక్కగా పెట్టుకొని ఎవరో చెప్పారు, డ్రెస్ బాగాలేదని ఒకరు చెప్పారు, ఇదే నా నడిచే పద్ధతి అని ఒకరు అన్నారు, ఇలాగే నన్ను ఇంట్రడ్యూస్ చేసుకుని ఇదే నీకు ఇలా నువ్వు చెప్తూ పోతే నీకు చాలా బర్డెన్ అయిపోతుంది. సరే, వాళ్ళందరినీ మనం కరెక్ట్ చేయలేం, బట్ అట్లీస్ట్ నీకు ఒకరు ఉండాలి. అది ఇంట్లో వ్యక్తి కావచ్చు, పనుడు కావచ్చు, అక్కడ నీ మాట చెల్లాలి. సో ప్రపంచం అంతా నీ మాట చెల్లకపోయినా అట్లీస్ట్ ఒక వ్యక్తి దగ్గర నీ మాట చెల్లి ఒక ఏర్పాటు చేసుకుంటే నీ మైండ్ కాస్త హార్మోనియస్గా, నార్మల్గా, హ్యూమన్గా ఉంటుంది. లేకపోతే you get frustrated, depression వచ్చేస్తుంది. అందుకే ప్రతి మనిషి ఒక కూరగాయల షాపు, ఒక చిన్న కిరాణా డబ్బాను, లేకపోతే ఒక చిన్న డీటీపీ సెంటర్ ఏదో ఒకటి పెట్టుకో. నీకు నెలకు 20,000 30,000 వస్తున్నాయి, నువ్వు ఒక్కడే పని చేసుకోగలిగిందా ఒకరిని పనిలో పెట్టుకో. వాడికి 5,000 5,000 ఇచ్చి వాడికి రకరకాల పనులన్నీ చెప్పుకో, నీ ఈగో తృప్తి అవుతుంది నీకు. నేను కొన్నిసార్లు ఒక ఆఫీస్కి వెళ్తే అక్కడ ఒక మా ఫ్రెండే, వాడికి ఒక 50 మంది ఎంప్లాయీస్ ఉంటారు. అసలు ఆఫీస్కి రాగానే చూస్తాడు, అది ఎందుకు అట్లా ఉంది, సరిగ్గా పెట్టండి, ఫ్యాన్ ఎవడేసి పెట్టాడు, తప్పు కదా అని ఇట్లా ఇట్లా ఫస్ట్ రాగానే అందరూ సరే సార్, ఓకే సార్, అలాగే సార్, అలాగే సార్. ఒకసారి అడిగాను, నువ్వు రాగానే అట్లా ఎందుకు చెప్తావు, నేను అట్లా చెప్తే బాసన తెలుస్తుంది ఒకటి, రెండవది నాకు ఒక ఆత్మసంతృప్తి, ఎందుకంటే ఎవడు నా మాట వినడు ఇంట్లో. టిఫిన్ డబ్బాలు పెట్టమంటే ఆ ఆకులు పెట్టి పంపిస్తా అంటది. ఈరోజు ఆకులు లేదంటే ఇంకా మీ అయ్యే జాగ్రత్త, ప్రతిసారి ఆకే పడితే టిఫిన్ డబ్బాలు తీసుకుపో అంటది. తలా తోకుండదు, అంత మెంటల్ న్యాయాలు ఉన్నారు అక్కడ. సో అందుకని అక్కడ ఏం చేస్తా, సరే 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 అని బానిస కంటే అధ్వానంగా నా కారు, నేను సంపాదించిన ఆస్తి అంతా అనుభవిస్తారు, మళ్ళీ నన్నే ఎక్కి తొక్కుతారు. ఇప్పుడు ఉదాహరణకి ప్రతి ఇంట్లో హస్బెండ్ ఫేస్ చేసే ఒక ప్రాబ్లం, ఇప్పుడు విన్నవాళ్ళు ఎవరైనా క్రాస్ చెక్ చేసుకోవచ్చు. వాడు మాదాపూర్లో జాబ్ చేసి కార్ డ్రైవ్ చేసుకుంటూ లేదా వస్తారు, ఇంటికి వస్తారు, రాగానే ఏమంటే బయటికి వెళ్దాం అంటారు. ఇప్పుడు వీడు చెప్పాలనుకుంటాడు ఒక హ్యూమన్గా, నేను చాలా డ్రైవ్ నువ్వుగాంగా చేసినావు డ్రైవ్, నాకు కారు ఉంటే నేనే పోదు అంటారు. ఇది ఒక ఆర్గ్యుమెంట్. అట్లా కాదు, నేను రెస్ట్ తీసుకుంటే డ్రైవర్ నుంచి పంపిస్తా, ఆ డ్రైవర్ నా మొగుడు ఏమన్నా నాకు నీతో తిరగాలనుంది, దీనికి నో అన్నీకి రాదు. నో అన్న తర్వాత వాడు మళ్ళీ డ్రైవ్ చేస్తే అలసిపోతారు, లాంగ్ డ్రైవ్కి వెళ్దాం అంటే పని లేదు ఎటో పోదాం, వినకపోతే ఒక బాధ. ఇప్పుడు ఇంత అలసిపోయి వాడు పడుకుంటుంటే ఇప్పుడు ఆమె రొమాంటిక్ ఉందనుకో, వీడి పరిస్థితి ఏమిటి, ఎట్లా? సో ఇది ముడ్డి కింద ముళ్ళు ఉన్నట్టే, కదిలితే నొప్పిలేస్తుంది, కదలకపోతే తీయనియరు. It is always there. అంటే నేను ప్రాక్టికల్గా చాలామంది హస్బెండ్స్ని వైఫ్స్ని చూసిన, కొన్నిసార్లు వైఫ్ విక్టిము, కొన్నిసార్లు హస్బెండ్ విక్టిము, కొన్నిసార్లు ఇద్దరు విక్టిము, అత్తకి మామకి, అంటే ఏం చేయాలో తెలియదు.
దీనికి ఒక సొల్యూషన్ ఏంది? అసలు దేవుణ్ణి ఏమని ప్రార్థించాం అంటే, ఒక కోడలు చెప్పింది, మా అత్తకి ఆరోగ్యం ఉండాలి కానీ నోరు పడిపోతే బాగుండు. ఎందుకంటే నోరు తెరిస్తే పెంటనే మంట పెంట, నిరంతరం ఆర్గ్యూ చేస్తూ అది బాగాలేదు, ఇది బాగాలేదు, ఇది బాగాలేదు, అది బాగాలేదు. సో మా ఫ్రెండ్ ఎవడైతే ఇట్లా ఆఫీసులకు వస్తాడో ఆడొక నాకు ఒక రహస్యం చెప్పాడు. ఏ ఏ పనులు నేను చెప్తున్నానో ఇది అక్కడ పెట్టు, అది స్ట్రైట్ ఉండాలి, కరెక్ట్గా ఉండాలి, అవి నేను ఎప్పుడు చేయను. I'm here to make them do, I will never do it. రెండోది, ఇంత స్టాఫ్ నాకు అక్కర్లేదు. ఎవడైతే యారగెంట్గా ఉంటాడో, నాకంటే తెలివైన వాడు ఉంటాడో, అవసరం కోసం ఒక 10 మంది ఉన్నారు, వాళ్ళు లేకపోతే కంపెనీ నడవదు. మిగతా 40 మంది డంబుగాండ్లు. And I like it. వాళ్ళకి డబ్బులు కావాలి, వాళ్ళు కొంచెం డిసప్పాయింట్ అయ్యేలోపు 1000 రూపాయలు శాలరీ పెంచుతా. వాళ్ళు మళ్ళీ సంవత్సరం నోరు మూసుకొని పనిచేస్తారు. ఆ సంవత్సరం నా ఈగో సాటిస్ఫై అయ్యేటట్టు రకరకాలవి చెప్తా. ఏ పని లేదు, ఆఫీస్ రంగు మార్చమంటా, అది బాగలేదు ఆఫీస్ పొజిషనింగ్ చేంజ్ చేపిస్తా, అది బాగలేదు డ్రెస్ కోడ్ పెడతా, ఏదో ఒకటి చేస్తా. సో నేను ఏమేమైతే చేయలేదో అన్నీ వాళ్ళతో చేపిస్తా. వాళ్ళకి చేసే ఇష్టం లేదా వెళ్ళిపోని, ఒకడు పోతే అందరూ కలిసి ఎప్పుడు కట్టకట్టుకుని ఆఫీస్లో మానేయరు. సో కుటుంబంలో అండ్ బయట ఒక చోట నువ్వు బాసు, ఒక చోట నీకు బాసు, ఈ రెంటి మధ్యన మనిషి ఉండి దాన్ని ఆస్వాదించగలిగితే లైఫ్ చాలా మెమొరబుల్ డ్రీమ్లా ఉంటుంది. నిజానికి ఇదంతా అవసరం లేదు. ఇన్ రియాలిటీ ప్రకృతిలో బాసే లేడు. ఇప్పుడు ఒక్క వర్డ్ ఉంది, ఆ వర్డ్ ప్రకృతిలో నాన్ ఎగ్జిస్టెన్షియల్ అథారిటీ. మన ఇంట్లో ఎలక ఉంది, దాని మీద ఎవరు అథారిటీ లేరు. చీమ ఉంది, ఎవరు అథారిటీ లేరు. ఇప్పుడు చీమకి ఎలక బాస్ అనుకో, చీమ మోసుకుపోగలుగుతుందా ఆ చిన్న బియ్యపు గింజ? అప్పుడు ఎలక ఏం చేస్తావు, రూట్ మ్యాప్ పెడితే ఇలాగే పోవాలంట. ఏ చీమ అలా పోలేదు, అలా పోనందుకు పనిష్మెంట్ ఉంటుంది, అలా కనుక చేస్తే రివార్డు ఉంటుంది. సో చీమ చీమలా ఎప్పటికీ పని చేసుకోలేదు, ఒక ఎలక అథారిటీ ఉంటుంది. అట్లా మనిషి తను ఏం చేయాలో అది పని పరిపూర్ణంగా చేయలేకపోవడానికి కారణం అథారిటీనే. కానీ తప్పదు, మనం ప్రపంచంలో పుట్టగానే పడ్డాం కాబట్టి there will be an authority. Initially authority will be our mother, then father, then closest relatives. Then authority మారుతుంది, స్కూల్ టీచర్ వస్తాడు. అథారిటీ మారుతుంది, ట్యూషన్ టీచర్ వస్తాడు. మళ్ళీ అథారిటీ కొంచెం షిఫ్ట్ అవుతుంది, నీకు కొంచెం పవర్ వస్తున్న లోపు నీకు ప్రిన్సిపాల్ వస్తాడు. ఇంట్లో నడుస్తుంది, ఇంట్లో నువ్వు అరుస్తావు, కేకలేస్తావు, ప్రిన్సిపాల్ కాడికి పోకనే స్విచ్ ఆఫ్. ఎందుకంటే వాడి దగ్గర ఉంది, ఫెయిల్ చేస్తాడేమో, మార్క్స్ సరిగ్గా వేయడేమో. మళ్ళీ ఈ అథారిటీ అయిపోయేలోపు జాబ్కి వెళ్తావు, మళ్ళీ బాస్ వస్తాడు. ఇది అయిపోయేలోపు పెళ్ళాన్ని తెచ్చుకుంటావు, అదే అథారిటీ అవుతుంది. ఇదంతా అయ్యేలోపు ఒక్క అథారిటీ వచ్చి నీ మీద కూర్చుంటుంది, నేచరు. నీకు మోకాళ్ళ నొప్పులు తెప్పిస్తుంది, ముక్కు నొప్పి తెప్పిస్తుంది. ఇంకా నువ్వు ఇంక ఇప్పుడు ఒక టైం వచ్చినాక ఇంకెవడి మాట వినవు, ఇంకా ప్రకృతి చెప్తుంది, దాని దగ్గర ట్యూన్ చేసుకో. అందుకే ఒక 60 or 65 years వచ్చిన తర్వాత సహజంగా సద్దు మణుగుతారు.
అంటే అంతవరకు అరిచి గోల పెట్టి పీకులాడుకున్న అత్త కోడలు కూడా కొంచెం సామరస్యం వచ్చేస్తుంది. కోడలికి 60 ఏళ్ళు వచ్చాయి, అత్తకి 80 ఏళ్ళు వచ్చాయి అనుకో, they don't speak much. అంటే అయిపోయింది, వాదులాడి వారు సాధించింది ఏమి లేదని తెలుసుకుంటారు. ఇప్పుడు నేను చెప్పిన మొత్తాన్ని నేను ఆచరిస్తలేను. అది అంటే ఇప్పుడు ఈ చెప్పింది ఏది నాకు వర్తించకుండా నేను చూసుకున్నాను. అంటే నేను ఎవరికి అథారిటీ కాదు, నాకు ఎవరు అథారిటీ లేరు. అథారిటీ అంటే greater than and less than. Greater than అంటే తెలుసు కదా, అదేది మన ఇది this is greater than ఇట్లా. సో ఇప్పుడు ఇక్కడ బానిస ఉన్నాడు లేదా బాస్ ఉన్నాడు, ఇక్కడ పక్క ఎంప్లాయ్ ఉన్నాడు. సో ఎంప్లాయ్ కంటే వాడు గ్రేట్. కొన్నిసార్లు ఇది రివర్స్ అవుతుంది. వాడు ఎంత కోటీశ్వరుడు కానీ భార్య దగ్గరికి రాగానే వాడు వీక్ అవుతాడు, భార్య greaterthan authority ఉంటుంది. ఇప్పుడు నేను చేస్తున్న ఒక పద్ధతి ఏంటంటే is equal to సమానం. అంటే ఇవే లైన్స్ ఇక్కడ ఎండ్ అయిపోయి కొంచెం పైకి లేస్తే ఒక బ్యాలెన్స్ వస్తుంది. ఇక్కడ అథారిటీ లేదు, ఇంకా ఎవరన్నా రావచ్చు, ఎవరన్నా నాకు సలహాలు ఇవ్వచ్చు. నేను వాళ్ళ సలహాలని వాళ్ళ మూర్ఖత్వాన్ని చూడకుండా వీళ్ళు ఎక్కడో ఏదో ఒక తలంలో నాకు సమానం, దాన్ని పట్టుకొని ఒకరితో ఉంటా తప్ప వాళ్ళు సలహాలు ఇస్తున్నారని కాదు, లేదా వాళ్ళని ఇన్సల్ట్ చేస్తూ. ఇప్పుడు నన్ను కొన్నిసార్లు స్థాయికి మించి నన్ను ఇన్సల్ట్ చేసిన నేను దాన్ని తీసుకోను. అంటే అలా చేసే అవకాశాన్ని వాళ్ళకి ఇచ్చి నేను వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వను. మళ్ళీ వాళ్ళకి కావాల్సిన నీడ్స్ ఏమైనా ఉంటే చూస్తాను. ఎప్పుడన్నా వాళ్ళు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఏదైతే నువ్వు అంటున్నావో కంటిన్యూ, don't stop. అంటే నీ మనస్సు దానంతకదే అణగని, నేను చెప్పినందుకు అణిగింది అనుకో, మళ్ళీ నేను అథారిటీ అవుతా. దానంతకదే సెటిల్ అవ్వాలి. అలా సెటిల్ ఒక్కసారి అయిందా అంటే నువ్వు గుర్తించి ఒక్కసారి ఈజీ కోడ్లోకి వచ్చావు అనుకో, ఇక జీవితంలో నువ్వు అథారిటీ ఎవరి మీద చెలాయించవు. వేరే వాళ్ళు ఎవరన్నా అథారిటీ చెలాయిస్తే అది వాళ్ళ అజ్ఞానం అని తెలుసుకుంటావు తప్ప పోరాడవు. ఇది కనుక greaterthan and less దాన్గా ఉందనుకో పోరాటం ఖచ్చితంగా ఉంటుంది. ఆఫీస్లో ఒక తరహా పోరాటం, నా మాట చెల్లాలి, చెల్లలేదా డిస్టర్బ్ అవుతావు. కుటుంబంలో నీ మాట చెల్లుతలేదు అందుకని డిస్టర్బ్ అవుతావు. దీనికి ఎండే లేదు. ఇది ఏమంటారు, గ్రేటెస్ట్ హ్యూమన్ ప్రెడికమెంట్. ఇది తెలిసి తెలిసి ఉచ్చులో చిక్కుకున్న మనిషి సచ్చినట్టు ఇవన్నీ అనుభవించాల్సిందే. అత్యంత అరుదుగా ఎవడైనా ఒక మనసు మేల్కుంటే అవేకనైతే then he's out of it. అలాగని ఎక్కడి నుంచి పారిపోక్కర్లే, సన్యాసం తీసుకోకర్లే, అందరితోనే ఉండు. ఇప్పుడు ఎవడన్నా నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్పి ముగిస్తా. ఒక చిన్న పిల్లవాడు వచ్చి ఒక డైలాగ్ చెప్తాను, నిన్ను నడి రోడ్డుకి ఈడుస్తా, నేను అందరి ముందు చంపేస్తా, ఈ డైలాగ్ ఉంది. ఇప్పుడు ఈ డైలాగు పక్కింటోడంటే ఎలా ఉంటుంది, కన్న కొడుకే అంటే ఎలా ఉంటుంది, అదే కొడుకు 3 ఏళ్ల వయసున్నప్పుడు అంటే ఎలా ఉంటుంది? సో 3 ఏళ్ల వయసున్నప్పుడు అంటే ఎంత బాగా మాట్లాడతాడో మా అబ్బాయి బంగారు తండ్రి అంటాం. We don't take it seriously. ఒక యోగి లక్షణం అట్లే ఉంటుంది. ఒక 60 ఏళ్ళ వాడు అలాంటి మాటలన్నా ఎంత క్యూట్గా మాట్లాడుతున్నాడో తెలియక. That's what Jesus did. Crucify చేస్తే, సో my dear father, వీళ్ళని ఏమి శిక్షించకు, వాళ్ళకి తెలియదు అన్నాడు. ఆ ఒక్క మాటతో క్రిస్టియానిటీ బిల్డ్ అయింది. సో ఆ మాట జీసస్ చెప్పక్కర్లే, కాస్త is equal అనేది వస్తే you actually see whatsoever you see in its real sense. నువ్వు దాంట్లో ఎంటర్ అయ్యి, దాంట్లో డిస్టర్బ్ అయిపోయి, దాంట్లో తలలు బాధలు బద్దలు కొట్టుకొని వేరే వాళ్ళని ఆక్షేపించి నిన్ను నువ్వు బ్లేమ్ చేసుకుని ఇలాంటివి ఏమి ఉండవు. అందుకని ప్రతి మనిషికి ఎవరో ఒకరు ఉండాలి. అతను నిన్ను అస్సలు కేర్ చేయకూడదు, నీకు రెస్పెక్ట్ ఇవ్వాలి. నీకు పద్మశ్రీ వస్తే నాకేమి, నువ్వు సూపర్ స్టార్ అయితే నాకేమి, I don't care అనే వ్యక్తి ఉన్నప్పుడు అక్కడ నీ ఈగో న్యూట్రల్ అవుతుంది. అట్ the same time నువ్వు చేసిన దాన్ని గుర్తించే ఒకరిద్దరు ఉండాలి జెన్యున్గా. వీడు చాలా గ్రేట్, వాడు బాత్రూమ్కి పోతే నీళ్ళు పోయాడు సరిగ్గా, బట్ వాడు పద్మశ్రీ, వాడు గ్రేట్ యాక్టర్ అంటే వాడి క్వాలిటీ గుర్తించే వాళ్ళు ఎవరో ఉండాలి. ఈ రెండింటి మధ్యన ఒక మనిషి ఉంటే వాడు ఒక వరల్డ్లీ హ్యాపీనెస్ని ఎక్స్పీరియన్స్ చేస్తాడు. ఎందుకంటే కొన్ని చోట్ల greaterthan, కొన్ని చోట్ల lessthan, రెండింటి మధ్యన సమతుల్యత దొరుకుతుంది. కొన్ని చోట్ల నేను చెప్పింది వింటున్నారు, కొన్ని చోట్ల నాకెవరో చెప్తున్నారు. ఇదంతా ఆటనే. ఇంకొక ఆస్పెక్ట్ ఉంది, అసలు చెప్పేవాళ్ళు లేరు, వినేవాళ్ళు లేరు, సరి చేసేవాళ్ళు లేరు, నువ్వు చేసే తప్పు లేదు. You are at peace. ఇది ప్రకృతికి సంబంధించింది, is equal to ప్రపంచంలో greaterthan lessthan. ఇది కొనసాగుతుంది, దీనికి ఎండ్ లేదు. అందుకని అట్లీస్ట్ ఒకరన్నా మన మాట వినే ఒక వ్యక్తిని క్రియేట్ చేసుకోవాలి. అది ఇంట్లో ఉంటే ఇంట్లో వాళ్ళకి చెప్పు, ఆటలాగే చెప్పు, బట్ నువ్వు చెప్తే వాడు చేయాలి. ఇప్పుడు నాకు ఉన్నారు, నేను చెప్తే నో చెప్పని మా ఫ్రెండ్ శాలి ఉన్నాడు. He never said no. నేను ఫోన్ చేసి శాలి హ్యాబిట్స్లో రేపు 11 కలుసుకుందాం, ఎందుకు అని అడిగాడు. 11 వచ్చి ఉంటాడు. నేను కొన్నిసార్లు టెస్ట్ చేశా, 11కు నేనే వెళ్ళి కలవకుండా దూరంగా గోడ అవతల కూర్చొని చూసేవాడు. వీడు నాకు ఫోన్ చేస్తే నేను లేపేవాడిని కాదు, చూద్దామని. అంటే what is, ఎక్కడన్నా ఫ్రస్ట్రేట్ అయింది నా మీద అరుస్తాడేమో, I want to see that. He never did that. ఒక 2 hours అయింది, 3 hours అయింది. ఆ తర్వాత వాడు నాకు ఫోన్ చేయకుండా అట్లా అట్లా వెళ్ళిపోయి టీ తాగేసి అక్కడే కూర్చొని ఉంటాడు. ఒక 6 hours తర్వాత నేను ఫోన్ చేస్తే 11కి వస్తా అంటే రాకపోతుంది అంటే 6 hours late అయింది, ఏమన్నా కోపం? ఏం లేదు, నేను నా పాటలు నేను పాడుకున్నాను, నీతో నాకేమి, సార్ నేను రావట్లేదు నువ్వు వెళ్ళిపో, ఒక రైట్ బాబాయ్.
ఇప్పుడు ఎవరెవరికి అథారిటీ కాదు. నేను రానంత మాత్రం ఫ్రస్ట్రేట్ అయ్యేది లేదు, నేను వచ్చినంత మాత్రం వాడు గురిగేది లేదు. నేను చాలాసార్లు అడిగాను, నేను చెప్తే నువ్వెందుకు నో చెప్పకుండా చేస్తావు అంటే, నో చెప్పేంత పనులు నాకేం చెప్తలేవు అన్నాడు. సో నేను నా ఆటోబయోగ్రఫీలో ప్రౌడ్గా, అంటే ఎంతోమంది ఫ్రెండ్స్ నాకున్నారు, but I'm mentioning this person called Shali. Corona ముందు వరకు we use to work, సంవత్సరాలు సంవత్సరాలు కలిసి పనిచేసినాం. కానీ ఎవ్రీ ప్రోగ్రామ్ నేను చెప్పేవాడిని, నా మీద డిపెండ్ అవ్వద్దు, ఏ ప్రోగ్రామ్కి ఆ ప్రోగ్రామే, ఎప్పటి డబ్బులు అప్పుడే, ఏదో ఒకటి నువ్వు కూడా నేర్చుకో. హఠాత్తుగా నేను డిసప్పేర్ అయినా అనుకో, నువ్వు వ్యాక్యూమ్లో ఉండిపోకూడదు, ఏదో ఒకటి నువ్వు చేసే ఒక ప్రిపరేషన్ ఇప్పటి నుంచే ఉండని. సో ఒకరోజు హఠాత్తుగా చెప్పాను, మనం కొంతకాలం కలిసి పనిచేయం, కొంత డబ్బు ఇచ్చాను కరోనా అప్పుడు, ఇక మీద నీ పని నువ్వు చేసుకో. ఒక్క మాట కూడా అసలు ఇంతకాలం నీతో పని చేస్తే ఇట్లా చెప్తావు అనలేదు. అంతే హెల్తీగా టీ తాగి వెళ్ళిపోయాడు. అప్పుడప్పుడు మాట్లాడుకుంటాను, నేను అడగను నువ్వేం చేస్తున్నావు, తను అడగడం నన్ను ఏం చేస్తున్నావు అని. ఏం చేసినా చేయకపోయినా హ్యాపీగా ఉండేవాళ్ళు అట్లా ఉంటారు. What is the happy man అంటే ఏ యోగం, ఏ ధ్యానము, ఏ సాధన, ఏ గురుకృప లేకుండా ఒక మంచి మానసిక స్థితి కలిగి ఉన్న అదృష్టం వాడిది. నేను కొంత ఆ గోడ ఈ గోడ గుద్దుకొని ఆ స్థితికి వచ్చిన. He's far more better than me. కానీ ఇప్పుడు ఇద్దరం ఆల్మోస్ట్ ఎక్స్పీరియన్స్ సేమ్, అందుకే ప్రాబ్లం ఉండదు. నేను మూడో అంతస్తులో ఉన్నా, మీరు మూడో అంతస్తులో మాట్లాడుకున్నారు అనుకోండి, నేల మీద మాట్లాడుకున్నట్టే, ఇద్దరం ఒకే ఎత్తులో ఉన్నాం కదా. నేను 50 అంతస్తుకి వెళ్ళాను, మీరు 50 అంతస్తుకి వచ్చారనుకో, ఏ ప్రాబ్లం లేదు, నేల మీద ఉన్నట్టే. కానీ నేను మూడో అంతస్తులోనే ఉండి మీరు 60 అంతస్తుకు పోయారనుకో, it is impossible to communicate. This is greater than and less than. వినిపిస్తలేదా చెప్తే అని అరుస్తావు అక్కడి నుంచి, ఎందుకంటే అక్కడ greaterthan వచ్చేసింది. నేను నీకంటే ఉన్నత స్థితిలో ఉన్నా, నిన్ను పైకి రానియా, నువ్వు అక్కడే ఉండి వినాలి. ఇట్లాంటి మానసిక రుగ్మతలన్నీ ఈ అథారిటీలో వస్తాయి. కానీ తప్పదు, ప్రపంచంలో ఉన్నందుకు తప్పదు. ఎంత గొప్పవాడైనా ఇంటికి వెళితే పిల్లే. నీకు తెలుసు అనుభవంగా, ఇక్కడ ఉన్న అందరికీ తెలుసు. అది తీసేయచ్చు, కొంచెం కరేజ్ కావాలి, కొంచెం టర్మాయిల్ ఏర్పడుతుంది, అందరి మనస్సులు దెబ్బతింటాయి. ఒకవేళ నువ్వు ఈ సమానత్వాన్ని సృష్టించాలని ఒకవేళ ప్రయత్నం చేస్తే చాలా గందరగోళం ఏర్పడుతుంది. కానీ సస్టైన్ చేస్తే ఒకసారి ఎస్టాబ్లిష్ అవుతుంది, ఎవడికి వాడు హాయిగా ఉంటాడు. నాకు ఎప్పుడు అనిపిస్తుంది, ఈ ఈజీ కోల్ట్ అంటాం కదా, అది ఎక్కడి నుంచి వచ్చిందబ్బా అనుకుంటే నాకు పైప్ నుంచి వచ్చిందేమో అనిపిస్తుంది. పైప్ గొట్టం, ఈ గొట్టమే ఈజీ కోల్ట్. నేను గొట్టం పెట్టి చూస్తే నువ్వు నాకు కనిపిస్తావు, that is easy colt.
నువ్వే కనిపిస్తావు, ఇంకా వేరే కనబడదు. greaterthanలో నేను గొట్టంకెళ్ళి చూస్తే ఇట్లా ఉందనుకో, నీతో పాటు చాలా కనిపిస్తుంది, నీ పద్మశ్రీ ఇవన్నీ కనిపిస్తాయి. lessthanలో అక్కడి నుంచి నేను చూస్తే నీకు పద్మశ్రీలు ఉన్నా ఏమున్నా ఆ గొట్టంలో నా ముక్కే కనిపిస్తుంది నీకు, మొత్తం కనబడదు. అందుకని ఎప్పుడు ఫ్రిక్షన్ ఉంటుంది.